కాండ్రకోట కాకినాడ జిల్లాలో peddapuram సమీపంలో ఉన్నటువంటి ఈ కాండ్రకోట గ్రామం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారిపోయింది. కాండ్రకోటలో దెయ్యం తిరుగుతుందని మేము చూశామని, ఆకారం భయంకర భయానకంగా ఉందని చెప్పేసి గ్రామస్తులైతే చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఎంతో అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మనం రెండవ స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఇంకా అనేక రకాలైనటువంటి మూఢనమ్మకాలతోటి ప్రజలు ఇంకా ఈ అంధవిశ్వాసాలతోటి మూఢనమ్మకాలతోటి మధ్యన నలిగిపోతూ ఇదిగో పులి అంటే అదిగో తోక అన్న చందంగా మారిపోయింది. దీనికి తోడు మీడియా ఆ గ్రామాల్లో పర్యటిస్తూ అక్కడ దెయ్యముంది ఇక్కడ దెయ్యముందని ఇంటర్వ్యూలు చేసి వారిలో మూఢ విశ్వాసాలను మరింత బలోపేతం చేసే విధంగా మీడియా సంస్థల యొక్క ప్రతినిధుల యొక్క పరిస్థితి అయితే అక్కడ కనపడుతుంది. ఏదైనప్పటికీ కూడా జన విజ్ఞాన వేదిక గ్రామంలో పర్యటించి అక్కడ ఇవన్నీ అంధవిశ్వాసాలు మూఢనమ్మకాలు తప్ప దెయ్యం అనేది లేదు, దెయ్యం అయితే మనుషులను చూసి ఎందుకు పారిపోతుంది అని చెప్పేసి వాళ్ళకి ఎంత అవగాహన కల్పిస్తున్నప్పటికీ కూడా ఆ గ్రామంలో ఇంకా దెయ్యం తిరుగుతుందని గ్రామంలోని యువకులంతా రాత్రి నిద్రాహారాలు మాని కాపలాలు కాసే పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. దాదాపు రెండు నెలల నుంచి ఇది జరుగుతుందని చెప్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు దెయ్యాన్ని చూసామని చెప్పిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరూ అక్కడ కనిపించట్లేదు. అది కూడా వారిని చూసి అది పారిపోయింది, ఆ దెయ్యం పారిపోయిందని చెప్తున్నారు. దెయ్యం అనేది నిజంగా ఉంటే మనుషుల్ని చూసి పారిపోతుందా? దెయ్యానికి రూపం ఉందా? మరి ఈ విశ్వాస ఈ మూఢనమ్మకంతో ప్రజలు ఎందుకు ఇలాగా మగ్గిపోతున్నారు? వీరిలో చైతన్యం ఎప్పుడు కలుగుతుంది? మీడియా సంస్థల యొక్క చూపించే విధానంలో అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలను కుండబద్దలు కొట్టినట్టుగా చూపిస్తూ వారికి అవగాహన కల్పించాల్సింది పోయి అదిగో అక్కడ జరుగుతున్నటువంటి వాళ్ళ యొక్క భయాన్ని మరింత రెట్టింపు అయ్యే విధంగా మీడియా ప్రతినిధులు వారి వారి ఇంటర్వ్యూల్లో ఎక్కడ చూశారు, ఎలా చూశారు అని చెప్తూ ఆ ప్రదేశాలను చూపిస్తూ అనేక రకాలుగా
అక్కడి ప్రజలు మరింత భీతిల్లిపోయే విధంగా మీడియా వ్యవహరిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ మూఢ విశ్వాసం తరిమి కొట్టేందుకు మీడియా కూడా తన వంతు పాత్ర పోషించాలి.